Video call రాను. ఫోటో రాదా ఇలా? ఫోటో ఆరి కొంచెం.
దయచేసి చెప్పొద్దు, చెప్పలేదని చెప్పొద్దు. న్యూ బిల్డింగ్ దగ్గరికి రావాలి, గ్రూప్ ఫోటో ఉంటుంది. అందరూ స్టాఫ్, టీచింగ్, నాన్ టీచింగ్ అందరూ దయచేసి ఏమనుకోవద్దు. ఎన్సిసి వాలంటీర్స్ అందరూ కూడా, క్యాడెట్స్ అందరూ కూడా న్యూ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళాలి.
కెమిస్ట్రీ అనిల్ సార్ పైకి రావాలి. కెమిస్ట్రీ అనిల్ సార్ పైకి రావాలి. Chemistry Anil sir.
మీరందరూ ఉండడం చేతనే అలాంటి ఒక మంచి ఎకోసిస్టమ్ అనేటువంటిది ఈ కాలేజీలో డెవలప్ అయింది. అలా డెవలప్ అయినటువంటి సిస్టమే మన A++ grade కానీ లేదా అటానమీ కానీ.
ఇతరత్ర ఏదైనా కూడా మనం ఈరోజు మనకున్నటువంటి ఒక స్టూడెంట్ నాసా స్థాయిలో వర్క్ చేస్తున్నాడు అనేటువంటి స్థాయి దాకా సిటీ కళాశాల వెళ్ళడం అంటే ఇది మనందరి సమిష్టి కృషి మాత్రమే తప్ప ఇది ఒక బాలభాస్కర్ది కాదు. జస్ట్ ఒకటే ఏమిటి అంటే ఆ చుట్టూ ఏర్పరిచినటువంటి సిస్టమ్ ఏదైతే ఉన్నదో, నిన్న అంటే నేను ఎందుకు సంతోషిస్తున్నాను అంటే whatever the system that I have generated here, construct చేశాను, అది ఇంతకుముందు మన ఎవరో చెప్పారు, ఆకునూరి మురళి గారు వచ్చినప్పుడు, సార్ వచ్చినప్పుడు కూడా సార్ లేకున్నా కూడా మేము ప్రజెంట్ చేశాము అని చెప్పారు. నిజంగా మీరు చెప్పినప్పుడు నేను పెద్దగా దాన్ని పెద్దగా తీసుకోలేదు. కానీ మొన్న సీఎం గారి మీటింగ్లో కాస్త సీఎం గారు రావడానికి లేట్ ఉన్నప్పుడు మురళి సారు వీళ్ళందరూ కలిశారు. కలిసి ఎంత చక్కగా ఉందయ్యా సిటీ కళాశాల, ఎంత మంచి టీం ఉందయ్యా, ఎంత మంచి టీముని తయారు చేసావు అక్కడ, బ్రహ్మాండమైనటువంటిది, దానికి అన్ని హంగులు ఉన్నాయి. ఆయన చెప్పినటువంటి మాట ఏమిటి అంటే అకాడమిక్ పరంగా వండర్ఫుల్ వర్క్ చేస్తున్నారు అందరూ, కాకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పిల్లలు మాత్రమే కాస్త హాస్టల్స్లో ఇబ్బంది పడుతున్నారు, ఆ ఇబ్బందిని తొలగించాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది, ఖచ్చితంగా ఏదో ఒకటి చేద్దాం అని చెప్పి సార్ చెప్పడం చాలా చాలా ఆనందం వేసింది. So that is what I succeeded, not for A++, but I succeeded in creating a very good team. మంచి క్రికెట్ టీము ఇక్కడ తయారై ఉన్నది. సో ఈ కళాశాలకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంతకుముందు మల్లికార్జున్కి 1 మినిట్ కూడా ఎక్కువ ఇచ్చారు మీరు, హాఫ్ మినిటే ఇవ్వాల్సి ఉండే, ఎందుకంటే చాలా రిక్వెస్ట్ పెట్టాడు. సో ఆ రిక్వెస్ట్లలో ఖచ్చితంగా వారు చెప్పినటువంటి రిక్వెస్ట్ అన్నీ కూడా సహేతుకమైనటువంటివే. వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం అన్నీ క్లియర్ చేసుకుందాం. అయితే నాదొక్కటే మనం ఏమిటి అంటే, మీరందరూ సిటీ కళాశాలలో ఉన్నన్ని రోజులు, సిటీ కళాశాలను వీడిపోయిన తర్వాత కూడా కళాశాలను మాత్రం వీడకండి. మీ మనసుల్లో సిటీ కళాశాలను అలానే ఉంచుకోండి. That is what I mean to say. ఇవాళ నేను కూడా చేసేటువంటి పని అదే. మీరందరూ ఇదొక వీడ్కోలుగా పెట్టారు, కానీ నేను అస్సలు ఫీల్ కావడం లేదు వీడ్కోలుగా, because I don't leave this city college as long as I am in the service. Even I retired after my service also, I will be in associate with the city college by somehow. ఏదో ఒక కాంపోనెంట్ రూపంలోనూ ఏదో ఒక ఎలిమెంట్గా ఖచ్చితంగా ఈ సిటీ కళాశాలతో నా అనుబంధాన్ని తప్పక కొనసాగిస్తూనే ఉంటాను. ఆ విధంగానే మీరందరూ కూడా ఈ సిటీ కళాశాల, ఎందుకంటే ఎందుకో ఇక్కడ ఒక మ్యాజిక్ వైపు ఇక్కడ ఉంది. నిజంగా నేను వచ్చిన రోజు నవీన్ మిట్టల్ గారు చెప్పిన రోజు కూడా నేను పెద్దగా ఫీల్ కాలేదు. కానీ వచ్చిన 1-2 మంత్స్ తర్వాత మొత్తం ఒకసారి నాకు నేను అనలైజ్ చేసిన తర్వాత, yes, it is a very very good college, just because of certain flaws that was happened, that is the reason దీన్ని తీసుకుపోయి బి ప్లస్లో పెట్టారు. దీన్ని బి ప్లస్లో ఎందుకు పెడతారు అనేటువంటిదే నా కోపం. అది నేను కోపంగానే ప్రదర్శించాను. ఆ కోపాన్నే A++ రూపంలో మనందరికీ తీసుకొచ్చాను. కారణం ఏమంటే ఆ కోపము ఏజెన్సీస్ మీద కాదు, ఆ కోపము వ్యవస్థ మీదనే, ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ మీదనే, ఇక్కడ ఉన్నటువంటి ప్రొసీజర్స్ మీదనే. ఆ విధంగానే మనం ఫెయిల్ అయ్యాం తప్ప మరొకటి కాదు. రెండవది, ఎవరినైనా నేను ఉన్నటువంటి ఈ 4 ఇయర్స్ సందర్భంలో ముఖ్యంగా టీచింగ్ కానీ నాన్ టీచింగ్ కానీ నాకు అందరితో కలుపుకొని పోవడమే నాకు తెలిసినటువంటిది. పెద్దగా నేను వ్యక్తుల పేర్లు కూడా గుర్తుపెట్టుకోను సార్. వ్యక్తితో కలిసినప్పుడే నా మనసులో ఉన్నటువంటి భావనలను నేను పంచుకుంటూ ఉంటాను తప్ప మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత నాకు ఎవరు గుర్తుండదు. అక్కడ ఉన్నటువంటి వ్యక్తులతోటే నేను పనిచేస్తూ ఉంటాను. అయితే ఈ సందర్భంలో, ఈ 4 ఏళ్ల సందర్భంలో నేను ఎవరినైనా మిమ్మల్ని పర్సనల్గా ఏ ఇంటెన్షన్ తోటి అనను. అది అన్నా కూడా రిజల్ట్ని ఎక్స్పెక్ట్ చేసి అనడమే కానీ, చిత్తరంజన్ ఇందాక అన్నాడు చూసారా, మీరు ఉరుకుతున్నారు సార్, మమ్మల్ని నడిచేటట్టుగా చేశారన్నారు చెప్పారా, ఆ నడవడానికి ప్రయత్నం చేస్తారు అనేటువంటి భావనతోటి అనడమే తప్ప అది మీపై వ్యక్తిగతంగా ఏదో కోపంతో అన్నటువంటి మాటలు కావు. అయితే కొంతమందిని నేను నాకున్నటువంటి చాలా అంటే వాళ్ళ వయసును బట్టి కానీ, వాళ్ళ నడవడికను బట్టి కానీ, వాళ్ళకున్నటువంటి ఫీలింగ్స్ని బట్టి కానీ వాళ్ళని కాస్త చిన్నగా చూస్తూ వాళ్ళు తప్పు చేస్తే డైరెక్ట్గా ముఖం మీదనే అంటూ ఉంటారు. కారణం ఏమంటే వాళ్ళు అర్థం చేసుకునేటువంటి అవకాశం వాళ్ళకు ఉంటుంది. సో పెద్దవాళ్ళని కాస్త ఇండైరెక్ట్గా నేను వాళ్ళని మందలిస్తూ ఉంటాను. ఇది ఎందుకు అంటే పూర్తిగా వర్క్లో మనకు ఆ ఫైన్ క్వాలిటీ రావాలి, ఆ క్వాలిటీ వచ్చిందాకా వర్క్ చేయాలి అనేటువంటిదే ఆలోచన. అందరం చేస్తేనే కదా ఇవాళ A++ వచ్చింది, అందరం చేస్తేనే కదా ఫ్యూచర్లో ఈ A++ మిగిలిపోయేది. లేకపోతే మళ్ళీ మనందరిది మీ మీద అదే చెప్తున్నాను నేను, బాధ్యత బాధ్యత బాధ్యత, ఎంతో బాధ్యత పెరిగింది. మనం ఇక్కడ ఉన్నప్పుడు A++ ఇచ్చారు కాబట్టి నేను వెళ్ళిన తర్వాత ఇది ఎటు పోయినా పర్వాలేదు అంటే ఆ A++కి మనం వాల్యూ ఇవ్వనట్టే లెక్క.
ఇక్కడ వాల్యూ ఉంది, ఇది మంచి కాలేజ్ అని చెప్పేసి వాళ్ళు A++ ఇచ్చినప్పుడు నేను బయటున్నా కూడా దీని యొక్క వాల్యూని ఏమాత్రం తగ్గించకుండా నేను ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో భాగంగా ఖచ్చితంగా సిటీ కళాశాలకు ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నా కూడా ఫస్ట్ సిటీ కళాశాలనే గుర్తొస్తుంది. సో మొన్న కూడా నాన్ టీచింగ్ ఒక ఓడి వచ్చినట్టుంది కదమ్మా, ఒక ఓడి వచ్చింది, వచ్చినారు, ఇంకా వస్తారు. డెఫినెట్గా ఫస్ట్ సిటీ కళాశాలను ఫిల్ చేసిన తర్వాతనే నేను వేరే కళాశాలలు, అంటే అవి కూడా మన కళాశాలలే, కానీ ఇక్కడ అవసరాలు అనేటువంటివి చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఆ రకమైనటువంటి ఎన్విరాన్మెంట్ లేకపోతే A++ అని చెప్పరు. అందువల్లనే ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్కడు అటెండర్ స్థాయి నుంచి ప్రిన్సిపల్ వరకు A++ క్వాలిటీతో పనిచేయండి అనేటువంటిదే నా యొక్క సూచన. ఖచ్చితంగా ఆ సూచనను మీరు జాగరూకంగా, అంటే చాలా కేర్ఫుల్గా దాన్ని ఆలోచిస్తూ, సార్ ఎందుకు చెప్తున్నాడు ఈ మాట, A++ క్వాలిటీతో పని చేయాలి అని ఎందుకు చెప్తున్నాడు అనేటువంటిది మీకు మీరే రెట్రాస్పెక్టివ్ చేసుకొని మీకు వెంటనే అర్థమైపోతుంది. ఆ విధంగా మీరు ఇక్కడ ఉన్నంత కాలం ఆ క్వాలిటీతోటే వర్క్ చేయండి. ఇక్కడ నుంచి ఏ చిన్న నెగటివ్ బయటకు వచ్చినా కూడా అది చాలా చాలా ఇన్సల్టింగ్గా ఉంటుంది. అది మీకు కాదు, ఆ వ్యక్తులకు కాదు, ఆ పనులు చేసినటువంటి వారికి కాదు, అది సిటీ కళాశాలకు మరకగా ఏర్పడుతుంది. ఆ మరక రానివ్వకుండా పనిచేసే వాళ్ళందరూ కూడా ఒక టీమ్గా పనిచేయండి. ఖచ్చితంగా నేను మీ అందరూ ఇప్పుడు ఇక్కడ లెక్చరర్స్ అని సంబోధించడం లేదు, మీరందరూ నా కుటుంబ సభ్యులు, మీరందరూ నా ఆత్మీయులు. ఖచ్చితంగా మీరు ఎక్కడున్నా, ఈవెన్ సార్ చెప్పాడు ఎక్కడున్నా కలవచ్చు అని అన్నాడు, ఒకవేళ పని మీద ఉంటే కలవలేకపోతే సార్ చెప్పిన మాట తప్పు అని మాత్రం మీరు అనుకోవద్దు. డెఫినెట్గా కలుస్తాను. ఖచ్చితంగా మీ యొక్క సమస్య ఏదున్నా కూడా నేను చిత్తశుద్ధితో ఎటువంటి ఇబ్బంది లేకుండా నా ప్రయత్నం ఎంతవరకు చేయాలో అంతవరకు మీ అందరికీ ఎక్కడున్నా నేను హెల్ప్ చేస్తాను. ఆ గ్యారంటీ మాత్రం నేను ఇవ్వగలుగుతాను. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా జాయింట్ డైరెక్టర్ పోస్ట్ అనేటువంటిది చాలా ఉన్నత శిఖరమే మీరన్నది, అందులో అనుమానం లేదు. కానీ ఆ జాయింట్ డైరెక్టర్